ంస పితహంసోటి మాన ప్రవీందరి తేడు నీను చందై సారథి నాను శ్రీమత పద్మాలయ వదనాశ్రంగళం మంగళం తారంగం శ్యామంగం అంగజపతం భక్త హృదయ సంభూత మంగళ దోదే సంభవసీత కుంభన పతి కుంభ కంఠి కులక్ష బందంబులవ అంబు నిధి అంబు అర్జునన కుంభు దైవర్త విశ్వాంబరన శ్రీ పరమాత్మన పరిపూర్ణన దక్ష బ్రహ్మోదీ పట్టి పుట్టి భేదనకి మెరయ పరమ దీక్ష వ్రత కుల పాడు రయ వృత కమల పుత్ర నిష్ఠి మాత్ర పాత్రవ గోత్ర జీవార్థిక దురత్రణ జాత విగ్రదో ఉగ్ర భయ నీతి అంతే పట్టుతరెమ్ ਸਤਿ ਸ਼ੀਲ ਦੀੰਦ ਮੇਰੀ ਉਹ ਧਰਮ ਰਾਜ ਨਾ ਅਨੁਜਨ ਆਦਿ ਕਲੀ ਭयंकर ਭੀਮ ਸੈਨਾ ਨੰਦ ਟਿੜਿਆ ਲੈ ਸਾਰਥੀ